ఈరోజు Ramappa academy విద్యార్థిని విద్యార్థులు 2023 రిజల్ట్లో ఉద్యోగం సాధించిన కానిస్టేబుల్ అభ్యర్థులు ఈరోజు వాళ్ళ యొక్క అధ్యాపకులని, డైరెక్టర్ని కలిసి మాకు ఈ కోచింగ్ ఇచ్చినటువంటి Ramappa academy లబ్ధి పొందినాం, ఆ విద్యా వ్యవస్థతోనే మనం ఈ ఉద్యోగం సాధించినామనే విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు వాళ్ళు మనల్ని కలవడానికి Ramappa academy చేయడం జరిగింది. మరి వారి మాటల్లోనే ఈరోజు చూద్దాం. ఏం పేరండి పేరు? కృష్ణవేణి. కృష్ణవేణి ఎస్ఐ కావాల్సింది, అన్ఫార్చునేట్లీ కానిస్టేబుల్ అయింది. నాకు ఎస్ఐ కావాలని కోరుకున్న అమ్మాయి, ఎందుకంటే ఎస్ఐకి దగ్గరలో ప్రాక్టీస్ చేసేది. అదేవిధంగా మిగిలిన వాళ్ళు, ఈ అమ్మాయి 20 మార్కులతో మిస్ అయింది, ఈ అమ్మాయి ఒక 10 మార్కులతో మిస్ అయింది. మిగిలిన వీళ్ళిద్దరు కూడా 15, 10, 20 మార్కులతోని ఎస్ఐ ఉద్యోగాన్ని కోల్పోయారు. అయినా బంగారు పక్షి గురి పెడితే దాని ఈకన్నా రాలుతుంది అన్నట్టుగా ఎస్ఐకి ట్రై చేసినాక మిస్ అయింది. మళ్ళీ ఎస్ఐ సాధించుకునే అవకాశం కూడా వాళ్ళకు ఉంది, ఏజ్ కూడా ఉంది. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగంలో కానిస్టేబుల్గా చేస్తూ మళ్ళీ ఎస్ఐ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కృష్ణవేణి ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. మీ పేరు, మీ తండ్రి పేరు, మీ address.
Good morning everyone. నా పేరు ఏర్నే కృష్ణవేణి. మా నాన్న.